ఆ ప్రీతికి ఫలితంగా ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి వేదాలలో చెప్పినటువంటి ధర్మ మార్గాన్ని ఆచరించాలి అనే ఆసక్తి కలుగుతుంది. దానికి ఫలితంగా పుణ్యాలు చేయటం, మంచి కార్యాలు చేయటం, శివ పూజ చేయటం లాంటి పనులన్నీ సహజంగానే జరిగిపోతూ ఉంటాయి. ఇంతేకాదు, మనసులో దుర్గుణాలకు కారణాలు లేకపోవటం వలన, పాపాలన్నీ పటాపంచలైపోవటం వలన, పాప సంస్కారాలు పోవటం వలన సద్గుణాలు కాస్తంత మొలుస్తాయి. అవి మొగ్గలేసి ఉంటాయి. ఆ మొగ్గలేసినటువంటి సద్గుణాలకు పువ్వు అనేటువంటి రూపంలో, వికాస రూపంలో జపాలు, వచస్సులు, స్తోత్రాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మానసికమైనటువంటి వాటికి ఫలితాలుగా కొన్ని ఇవన్నీ బయటపడుతూ ఉంటాయి. వాటి యొక్క సంస్కారాలు ఆశ్చర్యపరుస్తాయి. ఇంత మంచి సంస్కారాలను కలిగించేటువంటి ఈ క్రియలన్నిటినీ విడిచిపెట్టి అనవసరమైన పనులు ఎందుకు చేశామా అనిపించేటువంటి స్థాయిలో ఉంటాయి. ఎలాగైతే పువ్వు పరిమళిస్తుందో అలాగే ఈ భక్తి ద్వారా కలిగే, పరమేశ్వర ప్రీతి ద్వారా కలిగేటువంటి ప్రతి చర్య చక్కగా పరిమళిస్తుంది. పరిమళించి కొత్త సంస్కారాలను, మంచి సంస్కారాలను పుట్టిస్తుంది. పాత సంస్కారాలకు ఫలితాన్ని చూపిస్తుంది. ఎప్పుడెప్పుడో ఎన్నెన్నో జన్మల క్రితం ఏవేవో సందర్భాలలో కష్టపడో లేదా తెలియకుండానో సాధించుకున్నటువంటి సత్సంస్కారాలకు ఫలితం ఈ సందర్భంలో బయటపడుతుంది. జ్ఞానం తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఆ జ్ఞానానికి ఫలితంగా రావలసినటువంటి సుధా, అమృతత్వం తప్పనిసరిగా ప్రాప్తిస్తుంది. ఎందుకంటే సంవిత్ ఫలాభ్యున్నతి, సంవిత్ అనేటువంటి ఫలం ఈశ్వర తత్వజ్ఞానం, పరమేశ్వరుడి యొక్క తత్వజ్ఞానం, తత్వ సాక్షాత్కారం అనేది జరిగి తీరుతుంది. చేయవలసిందల్లా శంభుధ్యానాన్ని మనసులోకి రానివ్వటమే. శంభుధ్యానం మనసులోకి వస్తే వసంతుడు ఉద్యానవనంలోకి అడుగుపెట్టినట్లే ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది, చాలా సఫలంగా ఉంటుంది, చాలా మనోహరంగా ఉంటుంది, చాలా లాభదాయకంగా ఉంటుంది అనే అంశాన్ని ఆచార్యుల వారు చాలా చక్కగా, చాలా అందంగా, చాలా హృదయంగా, చాలా కవితామయంగా, చాలా ఉపదేశపరంగా ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. శంభుధ్యాన వసంత సంగిని హృదారామే అఘ జీర్ణచ్ఛదాస్రస్తాః భక్తిలతాఛటా విలసితాః పుణ్యప్రవాళశ్రితాః దీప్యంతే గుణకోరకాః జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానంద సుధా మరంద లహరి సంవిత్ ఫలాభ్యున్నతి. జ్ఞానం, ఆనందం, సంవిత్ ఇవన్నీ చక్కగా చూస్తాయి, చక్కగా కనిపిస్తాయి.
అందులోనూ జ్ఞానానంద సుధామరందాలు అంటే జ్ఞానం యొక్క అమృతము లేదా ఆనందం యొక్క మధువు పారతాయి, ఏరులై పారతాయి, వెంటపడి ఏరులై పారతాయి. సాధకుడు ఏమాత్రం శ్రమపడకుండా ఆనందాన్ని అనుభవించేటువంటి స్థితిని చేరుకునే స్థితిని కల్పిస్తారు.